మా న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో భీష్మ ఏకాదశి పౌర్ణమి సందర్భంగా భక్తులకు కల్పించే సౌకర్యాలపై వివిధ శాఖల అధికారులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. మంగళవారం ప్రకాష్ సదన్లో గల సమావేశపు హాల్లో దేవస్థానం కార్యనిర్వహణ అధికారి వేండ్ర త్రినాథరావు, చైర్మన్ I వి రోహిత్లు నిర్వహించిన సమావేశంలో పెద్దాపురం ఆర్డీఓ, డీఎస్పీ, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన భీష్మ ఏకాదశి సందర్భంగా భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని, గత ఏడాది భీష్మ ఏకాదశి రోజున తొమ్మిది వేల ఆరు వందల వ్రతాలు, ఐ యాభై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని, ఈ ఏడాది స్త్రీశక్తి పథకం వల్ల భక్తుల రద్దీ పెరగనుందని, భీష్మ ఏకాదశి రోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషంల నుండి వ్రతాలు, రెండు గంటల నుండి సర్వ దర్శనాలు అనుమతించనున్నారు. ఉదయం ఏడు గంటల నుండి భక్తులకు పులిహోర, దద్దోజనం పంపిణీ చేసి కళ్యాణం, అన్నదాన దాతలకు భోజన సదుపాయాలు ఏర్పాటు చేయనున్నారు. కార్తీక మాసంలో వలె పడమర రాజగోపురం వద్ద హోల్డింగ్ పాయింట్లు ఏర్పాటు చేసి భక్తులను దర్శనాన్ని అనుమతించనున్నారు. ప్రముఖులను తూర్పు రాజగోపురం ద్వారా దర్శనానికి అనుమతిస్తామని, వాహనాలను పార్కింగ్ ప్లేస్లో నిలుపుదల చేసి వై జంక్షన్ నుంచి టాటా మ్యాజిక్లు ఉచిత బస్సుల ద్వారా తరలించనున్నారు. వికలాంగులు, వృద్ధులను వై జంక్షన్ నుండి బ్యాటరీ కార్ ద్వారా పడమటి రాజగోపురానికి తరలించే విధంగా ఏర్పాటు చేయాలన్నారు. వసతి గదులు, కేశఖండనశాలలో నీటి సమస్య తలెత్తకుండా ముందస్తు ఏర్పాట్లు చేపట్టాలని ఆదేశించారు. మరుగుదొడ్లు ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలని ఆదేశించారు. కొండపై గల షాపుల్లో వస్తువులను ఎంఆర్పీ ధరలకే విక్రయించాలని, ధరలను తెలిపే విధంగా బోర్డులు ఏర్పాటు చేయాలని సి సెక్షన్ అధికారులను ఆదేశించారు. పౌర్ణమి ఆదివారం రావడంతో భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని, అధికారులు సమన్వయంతో వ్యవహరించి భక్తులకు మెరుగని సౌకర్యాలు కల్పించాలని ఈవో త్రినాథరావు కోరారు. అనంతరం దేవస్థానంలో భక్తులు దర్శనానికి వెళ్లే ప్రాంతాలు, ప్రసాద విక్రయ కేంద్రం, ప్రముఖులు దర్శనానికి వెళ్లే మార్గాలు, పలు ప్రదేశాలను పరిశీలించారు. ఈ సమావేశంలో హెల్త్, ఫైర్ సిబ్బంది, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
పెట్టేద్దాం. రథాలు మీకు మూడు వందల రథం ఈ వెయ్యి పది వందలు రెండు వేలు అదొక దర్శనం లాస్ట్ ఎండ్ వరకు అక్కడ దర్శనం ఎంత కష్టపడి ఉంటాం. మనకు ఓన్లీ రథం వచ్చే ప్రయాణం ఇప్పుడు పెడతారు బాబు. ఇప్పుడు బిడ్డ ఇప్పుడు మధ్యాహ్నం సార్ మీకు ఈవినింగ్ బయట క్లోజ్ చేసి గేట్ కంప్లీట్ క్లోజ్ చేస్తాం సార్. ఎవరు బయటికి రారు సార్. ఎవరు ఖాళీ అయిన తర్వాత ఇక్కడ పంపిస్తాం. అక్కడ కంట్రోల్ చేస్తాం. మంచి మంచి.
బయటికి రాగానే వదిలిపోతారు, లేకపోతే ఇందులోనే ఉంటారు. ఈ లైన్లో దర్శనం ఎలా వస్తారండి? దర్శనం.
ఉండు ఉండు, అది వేస్తున్నావు ఎందుకు?
టైం కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది మేము. అలాగే ఆ సందర్భంగా ఈరోజు మీ ఆధ్వర్యంలో పెట్టుకోవడం జరుగుతుంది. ముందుగా వైదికంగా మనం స్టార్ట్ చేసే కార్యక్రమాలు చెప్తే తర్వాత మిగిలిన ఏర్పాట్ల గురించి మేము.
తెల్లవారుజామున ఒకటి ముప్పైకి ధూపసేవ కార్యక్రమం, తెల్లవారు రెండు గంటలకి సర్వదర్శనములు ప్రారంభమవుతాయి. తెల్లవారుజామున నాలుగు గంటలకి అభిషేకం, నిత్యార్చన, ఆరు గంటల నుంచి ఆరు ఇరవైకి బాలభోగ నివేదన, ఆరు ముప్పై నుంచి ఏడు గంటల వరకు స్వర్ణ పుష్పార్చన. ప్రతి ఏకాదశికి స్వర్ణ పుష్పార్చన జరుగుతుంది. అది ఆ టైంలో ఆరు ముప్పై నుంచి ఏడు గంటల వరకు స్వర్ణ పుష్పార్చన జరపబడుతుంది. ఏడు గంటలకి ఆలయంలో, ప్రధాన ఆలయంలో పంచహారతులు, నీరాజన మంత్ర పుష్పములు జరుగుతాయి. ఏడు ముప్పై నిమిషాలకు బలిహారణ, ఏడు నలభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు నవావరణార్చన నుండి ఏడు గంటల వరకు సహస్ర దీపాలంకరణ సేవ, సాయంకాలం ఆరు ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు ప్రధాన ఆలయంలో అవసర నివేదన కవాటబంధనం, ఏడు గంటల.